Telangana municipal ఎన్నికల్లో ఊహించని పొత్తులు వెలుగు చూస్తున్నాయి. చిత్ర విచిత్రాలు తెర మీదకొస్తున్నాయి. రాష్ట్రమంతటా కాంగ్రెస్తో కలిసి నడుస్తున్న సిపిఐ అక్కడ మాత్రం గులాబీ జెండాకు జై కొట్టింది. ప్రస్తుతానికి ఒక మున్సిపాలిటీతో మొదలైన వ్యవహారం భవిష్యత్తులో కొత్త సమీకరణాలకు దారితీస్తుందా? ఏ జిల్లాలో ఉందా పరిస్థితి? అక్కడ మిత్రపక్షాల మధ్య ఎందుకు చిచ్చు రగిలింది? మధ్యలో కారు పార్టీ ఎలా అడ్వాంటేజ్ తీసుకుంది? Let's watch.
తెలుగువారి number one choice Telugu matrimony.
మంచిర్యాల జిల్లాలో మున్సిపల్ ఎన్నికల పొత్తు రాజకీయం రసవత్తరంగా మారుతోంది. మిత్రపక్షాలైన కాంగ్రెస్, సిపిఐ వేస్తున్న ఎత్తులకు పై ఎత్తులు పొలిటికల్ హీట్ పెంచుతున్నాయి. రాష్ట్రమంతటా రెండు పార్టీల మధ్య అవగాహనుంది. కానీ మంచిర్యాల జిల్లా కేతనపల్లి మున్సిపాలిటీకొచ్చేసరికి మ్యాటర్ మొత్తం తిరగబడిపోయి బీఆర్ఎస్తో రాజీ కుదుర్చుకుంది కమ్యూనిస్టు పార్టీ. ఇక్కడ మున్సిపల్ ఎన్నికల్లో ఆ రెండు పార్టీలు కలిసి నడవాలని డిసైడ్ చేసుకోవడమే కాక సీట్ల పంపకాలు సైతం పూర్తయ్యాయి. ఇరవై రెండు వార్డులున్న కేతనపల్లిలో ఎనిమిది వార్డులు సిపిఐకి, మిగతా పద్నాలుగు సీట్లతో పాటు చైర్మన్, వైస్ చైర్మన్ పదవులు బీఆర్ఎస్కే ఇచ్చేలా ఒప్పందం కుదిరింది. ఆ మేరకు బీఫామ్స్ కూడా ఇచ్చేశారు. కేతనపల్లి, రామకృష్ణాపూర్లో సిపిఐకి గతంలో మంచి పట్టుంది. మారుతున్న రాజకీయ పరిస్థితుల్లో అది కాస్త తగ్గినా ఇప్పుడు సింగరేణిలో ఏఐటీయూసీ గుర్తింపు సంఘంగా ఉండడం, కార్మికుల ఓట్లు కీలకమైన టైంలో తన మిత్రపక్షం కాంగ్రెస్తో కలిసి నడవకుండా రాజకీయ ప్రత్యర్థి బీఆర్ఎస్తో సిపిఐ చేతులు కలపడం చర్చనీయాంశమవుతోంది. ఓవరాల్గా జిల్లా మొత్తం మీద సీట్ల పంపకాల్లో ఏర్పడ్డ ప్రతిష్టంభనే మిత్రభేదానికి కారణమని తెలుస్తోంది. ఇక మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ విషయానికొస్తే ఇక్కడ మొత్తం అరవై డివిజన్సున్నాయి. అందులో ఒకే ఒక్క సీట్లో పోటీ చేసే అవకాశం దక్కింది లెఫ్ట్ పార్టీకి. సిపిఐ అభ్యర్థులు ముందు ఆరు చోట్ల నామినేషన్ వేసినా చివరికి ఒక్క డివిజన్తో సర్దుకోవాల్సి వచ్చింది. ఇక్కడ కాంగ్రెస్తో పొత్తు కొనసాగుతుండగా ఆరు నామినేషన్స్ వేసి నాలుగు డివిజన్స్ కావాలని అడిగారు. చివరికి రెండు సిట్టింగ్ స్థానాలైనా పర్వాలేదని అనుకున్నారు. కానీ ఫైనల్గా ఒక్కదానితో సర్దుకుపోవాల్సొచ్చింది. చెన్నూరులో మాత్రం ఎలాంటి పొత్తు లేకుండానే ఒంటరిగానే బరిలోకి దిగింది సిపిఐ. ఇక్కడ ఆ పార్టీ తరపున నాలుగు బీఫామ్స్ ఇచ్చారు. అటు బెల్లంపల్లి మున్సిపాలిటీలో కూడా ఒంటరిగానే ఏడు స్థానాలకు నామినేషన్ వేసింది సిపిఐ. ఇక్కడ పొత్తులో కనీసం నాలుగు సీట్లలో పోటీకి ఛాన్స్ ఇవ్వమని అడిగినా కాంగ్రెస్ నుంచి స్పందన లేదట. ఎమ్మెల్యే అందుబాటులో లేకపోగా లోకల్ నేతలతో మ్యాటర్ కొలిక్కి రాలేదు. దీంతో బెల్లంపల్లిలో సోలో ఫైట్కే సిద్ధమైంది సిపిఐ. అటు పొత్తు చెడ్డా కేతన్పల్లిలో మాత్రం సిపిఐకి మంచి పట్టే ఉంది. గతంలో మూడుసార్లు సర్పంచ్, ఎంపీటీసీలు గెలిచిన చరిత్రుంది. మూడుసార్లు మండల అధ్యక్షులుగా సిపిఐ నాయకులే పనిచేశారు. ఇప్పుడు ప్రాభవం కాస్త తగ్గినా మా మాట నడుస్తుందన్నది లెఫ్ట్ నేతల మాట. అందుకే కాంగ్రెస్ పార్టీని పది వార్డులు అడిగితే ఐదిచ్చేందుకు చెన్నూరు ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ నేతలు ఒప్పుకున్నారట.
కానీ సిపిఐ పట్టణ కార్యదర్శి శ్రీనివాస్ తన వార్డును ఇవ్వనని పేచీ పెట్టడంతో పొత్తు తెగతెంపులైందని చెబుతున్నారు కామ్రేడ్స్. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ నేత చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్, ఏఐటీయూసీ నేత వాసిరెడ్డి సీతారామయ్య, ఇతర నేతలంతా కలిసి ఇటీవల సంయుక్తంగా ప్రెస్ మీట్ పెట్టి రెండు పార్టీల పొత్తుపై ప్రకటన చేశారు. ఆ విధంగా కేతనపల్లిలో పొత్తు పూర్తిగా చెడిపోతే మంచిర్యాలలో కాంగ్రెస్ ఇచ్చిన ఒక్క సీటుతో సర్దుకుపోయారు కామ్రేడ్స్. చెన్నూరు, బెల్లంపల్లిలో మాత్రం ఒంటరి పోరుకు సిద్ధమయ్యారు. సీట్ల కోసం కాంగ్రెస్ బేరాలాడటం, పట్టింపులేనితనంతో ఉండడం లాంటి కారణాలతో కమ్యూనిస్టు నాయకులు ఫీలైనట్టు తెలుస్తోంది. పై స్థాయిలో ఎలా ఉన్నా మున్సిపాలిటీల లెవెల్లో కొందరు అధికార పార్టీ నాయకులు కాస్త తేడాగా మాట్లాడుతున్నారట. అందుకే కామ్రేడ్స్ వేరే దారి చూసుకున్నట్లు చెప్పుకుంటున్నారు. ఉదాహరణకు కేతనపల్లినే తీసుకుంటే ఇక్కడ సిపిఐ కాంగ్రెస్ను కాదని బీఆర్ఎస్తో జట్టు కట్టడం చర్చనీయాంశమైంది. అధికార పార్టీ బేరాలాడటం, ప్రతిపక్షం మీ ఇష్టం అన్నట్లుగా ఉండడంతో అటువైపే లెఫ్ట్ కంఫర్ట్గా ఉందన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. అయితే ఈ కంఫర్ట్నెస్ మున్సిపల్ ఎన్నికల వరకే పరిమితం అవుతుందా, లేక ముందు ముందు సరికొత్త రాజకీయ సమీకరణాలు చూడబోతామా అని కూడా మాట్లాడుకుంటున్నాయి రాజకీయ వర్గాలు.